హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు అనమాట. ఇంకా ఇదైతే నిన్నటి వీడియో అండి. ఇక్కడేమో యాజ్ యూజువల్గా నేనైతే కాఫీ అయితే కలుపుకొని తాగుతున్నాను. పిల్లలేమో ఇంకా లేయలేదు. ఇంకా వాళ్ళు లేస్తే వాళ్ళకి పాలు అయితే ఇవ్వాలండి. మా విక్కీకి ఏంటంటే వీడికి ఆల్రెడీ ఈ యాంటీబయాటిక్స్ అన్నీ వేసి తగ్గింది ఫీవరు. వీడు ఏం చేశాడంటే వర్షం పడిందండి ఈ మధ్యలో, అప్పుడు స్కూల్కి పంపించి అక్కడ బాగా తడిచాడనమాట. దానివల్ల ఏంటంటే వీడికి మొన్న నైట్ అనమాట చెవు నొప్పి వచ్చింది పాపము. చెవులో ఏం నేనేంటంటే డ్రాప్స్ ఉన్నాయి చెవులో. అదేంటంటే చెవులో చూస్తే అది చిన్న చీముగులలాగా అనిపించింది. కానీ అది తీరా చూస్తే అయ్యో చీముగుళ్ళు ఏమన్నా వచ్చిందేమో, దానికి పెయిన్ ఉందేమో అని అనుకుంటా ఉన్నానా. ఇంకా తీరా చూస్తే గుబులు అనమాట. గుబులు పెడుతూ ఉంది పాపము. దానికి ఏంటంటే వాడు ఆ నొప్పికి భయంకరంగా ఏడ్చేస్తున్నాడు. అది కాకుండా జలుబు దగ్గు వచ్చినా కానీ ఇలా చెవు నొప్పి వస్తుంది పిల్లలకైతే. కొంతమంది పిల్లలకి, అందరికీ రాదండి. దానివల్ల ఏంటంటే భలే అల్లాడిపోతారు వీళ్ళు. నా దగ్గర ఎలాగో డ్రాప్స్ ఉన్నాయి, నేను డ్రాప్స్ వేసేసి పారాసిటమాల్ సిరప్ వేసాను. ఇంకా అప్పుడైతే పడుకున్నాడంట, పడుకున్నాడండి పాపము. ఇంకా నైట్ అంతా నాకైతే నిద్ర లేదు, ఇంకా అలా ఉన్నాడు. ఇక్కడేమో పాయసం చేస్తున్నాను. పిల్లలేమో ఈ మధ్య చేయలేదు కదా నేను, ఎప్పటి నుంచో పాయసం అయితే చేస్తున్నాను అనమాట. అసలు చాలా లేట్ అయిపోతుంది ఈరోజు నాకైతే. లేట్ అయిపోతుంది కదా, చాలా లేట్ అయ్యిందండి. ఇంకా దానివల్ల ఏంటంటే త్వర త్వరగా హడావిడిగా చేస్తున్నాను అనమాట. ఇంకా నైట్కి ఏంటంటే సారీ మా క్యారేజ్లోకి ఏంటంటే ఈ పాయసంతో కొంచెం లేట్ అయ్యింది నాకు. క్యారేజ్లోకి ఏమో పప్పు చేశాను. అప్పటికే చాలా లేట్ అయిందండి ఈరోజు డ్యూటీకి అయితే. పిల్లలు కూడా స్కూల్లో వాళ్ళకి లేట్ అయిపోయింది. వదిలిపెడతానో లేదో అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఎలాగో వదిలిపెట్టాను అనమాట. నాకేంటంటే నేను అన్ని పనులు చేసుకొని పిల్లల్ని కూడా స్కూల్లో నేనే డ్రాప్ చేయాలన్నమాట. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా పికప్ చేసుకోవాలి. అలాగ అలాగుంటుందండి. ఇంకా నేనేంటంటే నాకు అందుకే కొన్ని పనులు కూడా కావన్నమాట, త్వరగా చేసుకుందాం అనుకుంటాను. ఈవినింగ్ ఇంటికి వచ్చి తర్వాత ఇంకా తర్వాత ఏంటంటే అట్ట పనులు కావన్నమాట. తర్వాత ఇంకా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళాలి కదా, అలా టైం అయిపోతుంది. అయితే ఈరోజు మరలా మీతోటి ప్రజెంట్ కామన్గా జరిగే వాటిని ఒకటి మీతో షేర్ చేసుకుంటానండి. అది నాకు తెలిసిన వాళ్ళ వాళ్ళ గురించి అనమాట. మీతోటి ఇంకా షేర్ చేసుకుంటాను నేనైతే. ఏం లేదు, ఏంటంటే అదే చెప్పా కదా మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి. ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళే కాదండి, ఇటువంటి సిచ్యువేషన్స్ ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నాయన్నమాట. అసలు ఎందుకు ఆటగారులు దొక్కుతున్నారో అర్థం కావట్లేదు. కొంతమందికి ఏంటంటే కొవ్వు బట్టి వెళ్తున్నారు. కొంతమంది ఏంటంటే ఏదంటారు చూడు, దరిద్రాన్ని ఆహ్వానిస్తున్నారు అంటున్నా, అలాగే దరిద్రాన్ని ఆహ్వానించుకుంటున్నారు అనమాట. వీళ్ళకి ఏంటంటే నెక్స్ట్ ఫ్యూచర్లో ఏంటంటే వీళ్ళు చేసే యదవ పనులకి అంటే పిల్లలకి తెలియదు అనుకుంటారండి. కానీ వాళ్ళు కొంచెం ఎదిగిన తర్వాత వాళ్ళ అమ్మా నాన్న క్యారెక్టర్ ఏంటి అనేది ఖచ్చితంగా పిల్లలకైతే తెలుస్తుంది. వాళ్ళు వాళ్ళు ఏంటంటే అలాగా ఆహా మనం మంచోళ్ళం, మనం బయట ఎలా చేస్తున్నాము పిల్లలకు తెలియకుండా ఉండాలి అనుకుంటా అనుకుంటారు. ఆఫ్టర్ ఆల్ తాగుడు, తా సిగరెట్ తాగేది, మందు తాగేది, దాన్నే కనిపెట్టేస్తున్నారు పిల్లలు. అటువంటిది వీళ్ళు చేసే ఏమంటారు రంకు వ్యవహారాలు తెలియకుండా ఉంటాయా చెప్పండి. ఇప్పుడు ఆల్మోస్ట్ అలాంటి నిజం చెప్తున్నాను. అయితే మాకు తెలిసిన వాళ్ళనమాట. తనైతే ఒకటే చెప్పింది, తాగేవాడు తాగుబోతుడనైనా నమ్మచ్చు కానీ ఇలాగా తిరిగేవాడితోటి ఎలా కాపురం చేయాలి అనేది ఇది కరెక్టే కదండి. తాగిన వాడు కూడా రోడ్లో పడినా కానీ వాడిని ఎత్తుకొని ఇంటికి తీసుకొని వచ్చి ఇంకా నలుగురు చూసినా సరేలే ఏదో తాగాడులే అనేసి ఇలా అంటారు. ఇంకా తాగుబోతుడికి ఇలా తిరుగుబోతుడికి ఎంత తేడా ఉంటుందో తెలుసా? తిరుగుబోతుడు ఏంటంటే వీడేదో పెద్ద ఘన విజయం సాధించినట్టుగా ఒక ఆడదాని దగ్గరికి వెళ్ళేసి ఆ ఊరికి తెలియదులే అనుకొని ఇంటికి వచ్చేసి వీడు ఇంకా ఎక్స్ట్రా చేస్తారనమాట. ఇంటికాడ ఏంటంటే చాలా ఓవర్ యాక్షన్ చేస్తారండి. ఒక్కోసారి ఇలా ఉండేవాళ్ళు ఏంటి తెలుసా, ఇంట్లోకి పెళ్ళాంతోటి చిరాకు పట్టము, అప్పటిదాకా ప్రేమగా చూసుకున్న వాళ్ళు ఇంకా వీళ్ళకి ఏంటంటే బయట అఫైర్స్ వల్ల ఎలాగుంటారంటే ఆ పెళ్ళంతోటి అసలుకి ఎంత చిరాకులో ఉంటారంటే అంత చిరాకులో ఉంటారనమాట. పిల్లలున్నా కానీ పట్టించుకోకుండా, పిల్లలున్నా కానీ అప్పటిదాకా పిల్లల్ని బయటకు తీసుకెళ్తూ వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్ అలా తీసిచ్చేవాళ్ళు. ఇంకా పిల్లలని కూడా తీసుకెళ్ళేది ఉండదు. ఒక్కోసారి వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, పిల్లలు వంక పెట్టుకొని బయటకు వెళ్ళేసి అసలు ఏమీ ఉండదు, ఏమన్నా తేవాలా తేవాలని పదే పదే అడుగుతూ పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి గంటలు గంటలు ఫోన్లు మాట్లాడతారనమాట. ఆ ఫోన్లు మాట్లాడేటప్పుడు కూడా పిల్లోడికి ఏదో ఒక స్నాక్స్ ఇచ్చి పిల్లోడు అండ్ కనిపెట్టుకొని కూడా ఉంటారండి వాడు ఏమయ్యాడని. అంటే ఎందుకంటే వీళ్ళు స్వర్గంలో మునిగి తేలుతూ ఉంటారనమాట. ఇలాంటి వాళ్ళు ఎవరు లవ్ చేస్తారు తెలుసా, ఊళ్ళో వాళ్ళు పెళ్ళాలు ఉంటారు కదండి, తేరక ఉంటారు, తేరకని కదా అవి కూడా అట్లాంటివే కాబట్టి ఇంకా ఇలా మాట్లాడతాయి. ఎందుకంటే వాళ్ళకి మొగుడు పిల్లలు కాపురం ఉందన్న వాళ్ళు ఎవరు కూడా మాట్లాడరు అనమాట. ఇంకా ఇద్దరు ఇద్దరేనండి. ఇంకోటి అంటారు చాలామంది పెద్దవాళ్ళు, మందు పెడుతున్నారు, వశం చేసుకుంటున్నారు అని. నేనైతే మందు పెట్టేది మాత్రం అస్సలు నమ్మనండి. ఎందుకంటే ఇప్పుడు మందు పెడుతున్నారు ఓకే, ఒక కోటేశ్వరుడు ఉంటాడు, ఇంకా చాలా మంది ఉంటారు కదండి, చాలా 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 ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మందు పెట్టలేమా చెప్పండి. అవన్నీ ఉత్త మాటలు, నేనైతే నమ్మనండి. మందు పెడితే ఏంటంటే లొంగిపోయేది అలా అంటే ఇంకా ప్రతి ఒక్కరిని ఎంతమందిని లొంగ తీసుకోవాలి చెప్పండి లోకంలో. అలాగా అవన్నీ నాకు తెలిసినంతవరకు ఒక నానుడిలాగా అనమాట అనుకుంటా నేనైతే. ఇంకా అటు అలాగున్నాయన్నమాట సిచ్యువేషన్స్ అయితే.
అందువల్ల ఏంటంటే ఇటువంటివి కూడా నేను అస్సలు నమ్మనండి. ముందు పెట్టి కాదండి, మదమెక్కి వెళ్తారనమాట. కొవ్వు మదము అంటారు కదా, అవి ఎక్కి వెళ్తారండి వీళ్ళు. ఇంకా అలా చేస్తారనమాట. అయితే చెప్పా కదా మా తెలిసిన ఈ అమ్మాయిది. అయితే ఏంటంటే ఇలాగ తను ఏంటంటే ఊరికి వెళ్ళిందనమాట. ఊరికి అంటే డెలివరీకి తన పేరెంట్స్ కూడా లేరని చెప్పాను కదా. ఇంక డెలివరీకి వెళ్తే మూడో అదే ఫస్ట్ బాబు ఉన్నారు కదండి, సారీ సెకండ్ డెలివరీ అయింది కదా. ఇంకా సీజర్ అయితే వాళ్ళ అక్క వాళ్ళు కూడా ఉన్నారు కానీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తారన్నా కానీ ఇంకా వాళ్ళు పంపించలేదు. సరే అత్త వాళ్ళ ఇంట్లోనే ఉన్నారనమాట. అది కూడా ఏంటంటే అత్త వాళ్ళ ఇంటికి ఇంక తను చాలా సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ నుంచి ఎవ్వరికి తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా అంటారు చూడండి, అలాగా ఫస్ట్ బేబీని పెట్టుకొని ఉండిందనమాట. ఇంకా సెకండ్ బేబీకి తెలిసిపోయింది వాళ్ళ ఇంట్లో. అంటే ఇదంతా ఏంటంటే ఈ దరిద్రులు ఉంటారు కదండి, వాళ్ళ హస్బెండ్ వాడు చేసిన పని అనమాట. అదంతా తెలియ ఇంకెప్పుడే కాదులే చెప్తాంలే చెప్తాంలే అని చెప్పని అలా చేసేసి ఇంట్లో కూడా చెప్పనిదనమాట. ఇంకా దీనికి ముందు ఎన్ని భోగం పనులు చేశాడో ఏమో, ఇంకా ఆమెకైతే తెలియలేదు పాపము. గుడ్డిగా నమ్ముతూ సరేలే అంటే ప్రేమ కదండి, ఆ ప్రేమలో గుడ్డిగా నమ్ముతూ ఇంకా అలా వచ్చేసింది అనమాట. వాడు చేసే దౌర్భాగ్య పనులు మొత్తం తెలియకుండా బాగా మెయింటైన్ చేసుకున్నాడండి. ఇంకా ఏదో ఒకరు తెలియాలి కదండి. ఇప్పుడు ఒక తప్పుకి లిమిట్ ఉంటుంది. లిమిట్ దాటిపోయిందంటే ఖచ్చితంగా దేవుడు తెలియపరుస్తారనమాట అనుకుంటారు. మనం చేసే తప్పులు ఎవరు చూడట్లేదులే అనుకుంటారు. కానీ ఏదో ఒక రోజుకైతే ఖచ్చితంగా అయితే బయటపడతాయండి. ఇటువంటి పనులు దొంగతనం కానీ, ఇట్లాగా వ్యభిచారం కానీ ఇవన్నీ అయితే ఖచ్చితంగా నువ్వు ఎన్ని సంవత్సరాలు దాచిపెట్టినా కానీ అది బయటకు అయితే వస్తుందన్నమాట. అది దాస్తే దాగంది కాదండి, అది పెద్దవాళ్ళ నుంచి చెప్పే ఇదేనమాట. ఇంకా అయితే తనైతే వెళ్ళిపోతే ఇంక ఇతను ఏంటంటే సరిగా వచ్చేవాడు కాదు. యాక్చువల్గా అయితే ఫోన్లు చేస్తూ ఉంటా కానీ ఎప్పుడు కూడా ఫోన్ అనేది బిజీ బిజీగా వచ్చేది. ఇంకా దీనికి యాక్చువల్గా అయితే తన వైఫ్కి ఏంటంటే ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఉండేవాడు. అటువంటిది అలా చేస్తే ఇంక తినేంటంటే చిన్న బాబు ఉన్నాడు కదా, ఇంకా సరేలే పట్టించుకోకుండా కాము. ఎప్పుడైనా బిజీ వస్తే ఫోన్ చేస్తే ఏంటి కాలు అంటే ఏం చెప్పి సమాధానం ఏంటి తెలుసు, ఆఫీస్ కాల్ అనేవాడు అనమాట. ఆఫీస్ కాల్, ఓరే నాయన నైట్ కూడా ఆఫీస్ కాల్ చేస్తున్నారా అని చెప్పని ఇంకా కామ్ అయిపోయేది అనమాట. అయితే వీళ్ళ భోగతాలని తెలియకుండా ఏం లేవండి, తర్వాత తెలిసింది. వాళ్ళ జుట్టు కూడా వీళ్ళ చేతికి అందింది. సరేలే అని చెప్పని తినేంటంటే ఇంక మూడో నెల పెట్టింది. అసలు యాక్చువల్గా ఇక్కడికి రావాలని ఇంటికి. ఇంకా మూడో నెల పెట్టిన తర్వాత వాళ్ళ ఇంక ఇంటికి వస్తాను నేను అంటే, లేదు లేదు ఇప్పుడే కాదు ఇంకో పది రోజులు ఉండు, అట్లా ఉండు ఇట్లా ఉండు సరి చెప్పింది. ఇంకా చివరికి తను ఏంటంటే లేదు, తనకి ఏంటంటే కొంచెం డౌట్ వచ్చిందనమాట. వాళ్ళ కొలీగ్స్ అంటారు కదండి ఫ్రెండ్స్, అలాగా వాళ్ళు చెప్పారు ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా కాదు. అప్పటికి తిన నమ్మకం మీద వీళ్ళు ఇట్లా ఇట్లా అంట కదంటే అప్పటికి వాళ్ళ మాయ మాటలు తెలుసా, అదంతా వచ్చే పుకార్లే కదా అది ఇది అంటే మాయ మాటలు చెప్పారనమాట. సరేలే అని చెప్పని తను కామ్గా ఉండింది. ఇంక సరేలే నేను వస్తానులే అని చెప్తే రావద్దు అంటున్నాడు.
ఇంక తర్వాత బిడ్డ దగ్గరకు కూడా వచ్చేవాడు కాదండి. పుట్టి అదే వాళ్ళ ఇంట్లో ఉన్నా కానీ. ఇంకెందుకైనా ఇది నేను ఒక పది రోజులు ఉంటాను అని చెప్పని తనైతే వచ్చేసిందనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఏంటి ఇతను ఏంటంటే ఒక ఫస్ట్ రోజు అసలు ఎలాగో తెలుసా, అసలు ప్రేమగా చూస్తున్నాడు. కాలు కింద పెడితే కందిపోతారంటారు అలాగనమాట. నువ్వేం పని చేయొద్దులే, బాబుని చూసుకో, ఇంట్లో ఉండు, నేను డ్యూటీకి వెళ్ళొస్తానని చెప్పని ఇంకా వెళ్ళాడనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత ఇతను భాగవతం బయటపడిందండి. ఇంట్లో మొత్తం చెక్ చేయంగా అక్కడ ఏంటంటే సామాన్లు ఉంటాయి కదండి ఇంట్లో, మన లేడీస్కి తెలియకుండా ఉంటుందా, అవేంటంటే సంథింగ్ కొన్ని సామాన్లు అయితే ఇంకా ఇంట్లో కాదు, కొన్ని కొన్ని పడ్డాయి. ఇంకా ఇల్లు సర్దుదాంలే చెప్పని అప్పటికాడికి పనాము ఆ పని అక్క ఒక అక్క ఉంటే ఇంకా ఆమె హెల్ప్ తీసుకొని చేస్తే అప్పుడు తను కొంచెం చెప్పిందనమాట. ఇదేంటక్క కొత్త కొత్త బాక్సెస్ అవన్నీ ఉన్నాయంటే, అవునరా చాలా ఉంటాయి, ఇవే కాదు చాలా రోజు ఏదో ఒకటి ఉంటాయి అని చెప్పిందనమాట తను. తర్వాత ఏదో జీడిపప్పు సంథింగ్ ఏదో చేస్తే కేసరి చేసాడురా నిన్న, మాకు కూడా ఇచ్చాడురా అని చెప్పింది. యాక్చువల్గా అయితే అతను ఏంటంటే ఏం చేసినా కానీ చెప్తాడనమాట, కానీ అతను చెప్పలేదు. అందువల్ల ఏంటంటే యాక్చువల్గా చెప్తాడనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే రంకు నడుస్తుంది కదండి, అందువల్ల ఏంటంటే ఇవన్నీ చెప్పరనమాట. ఏ వైఫ్ ఒప్పుకోదు కదండి రంకు చేస్తే, ఇంకా అందువల్ల చెప్పలేదనమాట. తర్వాత ఇంటికి వచ్చి నిలదీసి అడిగితే ఇంకా కథలు అనమా కథలు చెప్తున్నాడు. నేను ఏం చేసుకోలేదు అందుకని ఇచ్చాడు అది ఇది అంట కథలు అనమా, కళ్ళబొల్లి కబుర్లు. కనీసం ఆడికి బాగలేనిది కూడా చెప్పలేదండి. ఇంకా అలాగా ఇంకా తర్వాత గట్టిగా మాట్లాడితే ఇంకా అప్పుడు అన్నీ బయటకు వచ్చాయన్నమాట. తన్ని బండి మీద కూడా ఎక్కించుకో బైక్ బైక్ మీద కూడా ఎక్కించుకొని వెళ్ళేవాడంట ఆఫీస్కి. ఇంక ఇవన్నీ తెలిసిన తర్వాత మీరే చెప్పండి, ఒక వైఫ్కి ఎలా ఉంటుంది చెప్పండి ఆ బాధ అనేది. ఇంకా అలాగలాగా చిన్న చిన్న గొ చిన్న చిన్న గొడవలు పోయి పోయి పెద్ద పెద్ద గాలి అవి చిన్న గొడవల్లాగానే ఉంటాయండి. ఎందుకంటే అంత నమ్మకంగా ఉన్నప్పుడు ఏమీ చెప్పకుండా ఇంకా నేను ఇలా ఎక్కించుకొని వెళ్తున్నాను, ఇలా కర్రీస్ తెచ్చుకుంటున్నాను. మీరే చెప్పండి, ఒక ఊళ్ళో పెళ్ళాం దగ్గర ఏమైనా తెచ్చుకో తింటే ఏ ఆడదానికైనా అనుమానం రాకుండా ఉంటుందా? అది కాకుండా ఆ అవతల సైడ్ది ఆల్రెడీ బోకుదనమాట. బోకుది అంటే ఆల్మోస్ట్ వాళ్ళు అందరితో తిరుగుద్ది, భయంకరమైన తిరిగే ఇది. ఎందుకంటే వాళ్ళ ఆఫీసులో విషయాలు వాళ్ళకి తెలియకుండా ఉంటాయి. వాళ్ళ వైఫ్ కూడా ఒకే డిపార్ట్మెంట్లో వర్క్, ఒకే డిపార్ట్మెంట్లో చేసినప్పుడు వాళ్ళ విషయాలు తెలియకుండా ఉంటాయా చెప్పండి. ఇంకా అలా అన్నమాట. అలా అడగంగా అడగంగా అన్ని నిజాలన్నీ బయటపడ్డాయండి. ఏమి నిజాలు తెలిసినాయో ఆ మళ్ళా తను వాళ్ళ వైఫు ఎలా తను ఇంకా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందో కొన్ని కొన్ని విషయాలలో రేపు షేర్ చేసుకుంటాను. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళందరికీ. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి, ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.